శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం కాన్హోపాత్ర చరిత్ర తెలుసుకుందామండి. ఇంతకు పూర్వం శ్రీమద్ పండరీపురానికి దక్షిణంలో మంగళవటం అనే గ్రామంలో శ్యామ అనే ఒక వేశ్యకి కాన్హోపాత్ర అనే ఒక పుత్రిక జన్మించింది. ఆ బాలిక అపురూపమైన అందంతో రంభ, ఊర్వశి, తిలోత్తమల్ని మించి ఉండేది. అలాగే భగవద్భక్తిలో ప్రహ్లాదుణ్ణి, భక్తిలో నారదుణ్ణి, నాట్యంలో చిత్రరథుడు అనే గంధర్వుణ్ణి మించి ఉండేది. ఆమె తల్లి తన కుమార్తెని రాజుగారికిచ్చి తగిన సంపద, ఆ రాజు అభిమానము పొందితే ఇక జీవితాంతం కూటికి బట్టకి లోటు లేకుండా ఉండవచ్చును అని యోచించేది. తల్లి మనసు తెలుసుకున్నట్టు కాన్హోపాత్ర, అమ్మా, ధనంతోటే సుఖం ఉంది అనే భ్రాంతి వద్దమ్మా. ఆకలి కొన్నవాడికి అన్నం భాగ్యమే, కానీ అదే అజీర్తి చేసేవాడికి అభోగ్యం. కాలానుగుణంగా మనిషికి చలికాలాన వెచ్చదనం, వేసవిలో చల్లదనం ఆహ్లాదాన్ని ఇస్తాయి. అంత మాత్రాన అది సుఖమా? ఈనాడు నాకున్న ఈ సౌందర్యం నేను అనారోగ్యానికి గురి అయితే గనక నీవనుకున్న రాజు నన్ను ఆదరిస్తాడా? తాత్కాలికమైన సౌందర్యాన్ని కోరిన రాజు కోసం సర్వలోకాల్లో నా హృదయవాసి అయిన ఆ పాండురంగణ్ణి వదులుకోలేను. చిన్నదాన్నని భావించకు. ఈ తత్వం వేదాల ద్వారా, మహర్షుల ద్వారా లోకంలో చాటబడుతోంది. ఏదో పోయిన జన్మ ప్రారబ్ధం వల్ల కలిగిన ఈ జన్మని ఇంకా కలుషితం చెయ్యకు అని తల్లికి బోధించింది. అప్పుడు తల్లి కూడా కుమార్తె మాట విని మౌనం వహించింది. ఇంతలో పండరీపురాన్న కార్తీక శుద్ధ ఏకాదశి మహోత్సవానికి సాధువులు అందరూ మేళతాళాలతో పతాకాలు పట్టుకుని భజన చేసుకుంటూ వీధుల గుండా వెళుతూ ఉండగా ఇంటి నుండి బయటికి వచ్చింది కాన్హోపాత్ర. వచ్చి వారికి వందనం చేసి, మహాత్ములారా, మీరు ఎక్కడికి వెడుతున్నారు? సర్వాంతర్యమైన విష్ణు మీలో నాకు గోచరిస్తున్నాడు అని అనగా వాళ్ళు, తల్లి, ఆషాఢశుద్ధ ఏకాదశికి పండరీపురం వెడుతున్నాము. అది భూలోక వైకుంఠం. ఆ ఉత్సవానికి అనేక మంది సాధువులు, భక్తులు వస్తారు. అట్టి భక్తులతో భగవంతుని చూడడం భాగ్యం కదా. ఆ ప్రయోజనం కోసమే మేము పండరిపోతున్నాము అనగా పాండురంగడి లీల గురించి వివరించమని కోరింది కాన్హా.
అప్పుడు వారు అవ్యక్తుడైన భక్తులకి కొంగు బంగారమై తనను అనన్యంగా భజించే వారికి హృదయవాసి అయి ఎందరో భక్తుల్ని అనుగ్రహించిన స్వామి కళ్యాణ విశేషాలు తెలియజేశారు. అదే కాకుండా అసమాన సౌందర్య శ్రీకృష్ణ స్వరూపాన్ని కూడా వర్ణించగా విని పరవశురాలైంది కాన్హోపాత్ర. ఆమె తన తల్లి అనుమతితో భాగవతుల వెంట పండరీపురానికి వెళ్ళి నిరంతరం ధ్యానంలో ఉండసాగింది. ఈ విషయము ఆ దేశాధీశుడు విని కాన్హోపాత్ర సౌందర్యం గురించి కర్ణాకర్ణంగా విని తన అంతరంగ భక్తుల్ని భృత్యుల్ని పిలిచి, మీరు పండరీపురానికి వెళ్ళి ఆమెకి నాపై అనురక్తి కలిగించి తీసుకుని రండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళు పండరీపురం వచ్చి కాన్హోపాత్రాకి రాజుగారు చెప్పిన మాటలు తెలియజేయగా ఆమె ఇప్పుడే ఆలయానికి వెళ్ళి వస్తాను అని ఆలయంలో ప్రవేశించి, పండరీనాథ, నీకు దాసినైన నన్ను ఒక రాజకీటకం ఆశించడం న్యాయమా? భగవంతుడికి నివేదించే ప్రసాదాన్ని కుక్క ముట్టుకుంటే పనికి వస్తుందా? నన్ను రక్షించు పండరీనాథ అని ప్రార్థించగా సాధువులు అర్చకులు చూస్తుండగా ఆమె శరీరంలోంచి ఒక దివ్య తేజస్సు స్వామిలో లీనమై ఆమె శరీరం కింద పడిపోయింది. ఆమె శరీరాన్ని ఆలయ ప్రదక్షిణ ప్రాంగణంలో నిక్షిప్తం చేశారు. అది భగవత్ సంకల్పం వల్ల ఒక వృక్షమైపోయింది. ఇప్పటికి కూడా పండరీపురం దర్శించే వాళ్ళు ఆ వృక్షానికి నమస్కరించి దాని పత్రాల్ని శిరస్సులో ధరిస్తూ ఉంటారు. కాన్హోపాత్ర శరీరం త్యజించిన తరువాత అంతవరకు బయట నిరీక్షిస్తున్న భక్తులు లోపలికి వచ్చి విచారించగా అర్చకులు ఆమె భగవదైక్యం పొందింది అని చెప్పగా విశ్వసించని ఆ భటులు అర్చకుల్ని బంధించి రాజు సమక్షానికి తీసుకువెళ్లారు. వారు రాజుతో ఈ జరిగిన విషయాన్ని చెప్పి నమ్మలే చెప్పినా కూడా నమ్మలేదు. అయినా వారు స్వామివారి ప్రసాదాన్ని గ్రహించమని రాజుగారికి ప్రసాదాన్ని ఇచ్చారు. అందులో ఒక వెంట్రుక కనబడగా అసలే కోపంగా ఉన్న మహారాజు, ఏమి విఠలనాథుడికి సిగుందా అని వెటకారంగా ప్రశ్నించాడు. భయపడి దండిస్తారేమో రాజు అని అర్చకులు అవును సిగ ఉంది మహారాజా అని జవాబిచ్చారు. సరే, అయితే ఇప్పుడే పండరీపురం పోయి చూద్దాం, ఒకవేళ సిగలేని పక్షంలో మిమ్మల్ని కఠినంగా శిక్షిస్తాను అని చెప్పి వారితో కలిసి ఆలయంలో ప్రవేశించాడు మహారాజు.
భక్తవత్సలుడైన పాండురంగడు పెద్ద సిగతో దర్శనమివ్వగా మిగుల భయభక్తులతో నమస్కరించి రాజు బయటగల కాన్హోపాత్ర నిక్షిప్తమైన ప్రదేశంలో వృక్షానికి ప్రదక్షిణ చేసి తన స్వస్థానికి స్వస్థానానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఇంతటితో కాన్హోపాత్ర చరిత్ర సంపూర్ణం. మళ్ళీ ఇంకొక భక్తుని కథతో కలుసుకుందామండి. ఉంటానండి సూర్యకుమారి కందాళ. ఆ ఈ కథను మాత్రం అందరికీ షేర్ చేయడం మర్చిపోకండి. భగవద్భక్తుల కథ కదా, అందరూ విని తరించాలి మనలాగే. నమస్కారం.